Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ aratikaya fry అండి. చాలా క్రిస్పీగా, టేస్టీగా, సింపుల్గా అయిపోతుంది. ముందుగా మూడు అరటికాయలు తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. ఉప్పు వేసుకున్న నీళ్ళు పక్కన పెట్టుకోవాలి. చక్కగా ఈ అరటికాయలు పైన తొక్కంతా తీసేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఆ ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేస్తేనే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలాగా చక్కగా చేతికి ఆయిల్ పూసుకొని అప్పుడు కట్ చేయండి. అప్పుడే బ్లాక్నెస్ రాదు చేతికి. చాలా చిన్న ముక్కలు అయితే అస్సలు కట్ చేయొద్దు, చిదురైపోతాయి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ పక్కన కట్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. వెల్లుల్లి చితకొట్టి తాలింపు గింజలు, జీలకర్ర చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. నాకు చూపించడం కుదరలేదు. సో ఇంగువ వేసుకుంటే ఆ టేస్టే వేరు. చక్కగా ఇవి ఫ్రై అవ్వాలి. సగం వరకు ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు ఉన్నాయి కదండి, ఈ ముక్కలన్నీ దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. సో ముందుగానే ఉప్పు పసుపు రెండు వేసేయకూడదండి. ఇలా అరటికాయలు వేసుకున్నాకే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, సిమ్ములో అసలు పెట్టద్దు. ఈ కర్రీకి కొంచెం అడుగంటుతున్నట్లు ఉన్న ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి అయితే తిప్పుకుంటూ ఉండండి. ఆల్రెడీ ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి ఇంకా ఈ అరటికాయలు మాత్రం వేగితే సరిపోతుంది. తొందరగానే అయిపోతుందండి కర్రీ. సాల్ట్ ఇక హాఫ్ స్పూన్ పట్టిందండి, అంతే, ఇంకెక్కువ పట్టదు అరటికాయ ఫ్రైలో. చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఉప్పు కసం అయిపోతే అస్సలు తినలేము. సో ఇలాగా ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి తిప్పుకుంటూ సగం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకున్నాను. చూసారా, ఒకదానికొకటి అతుకుపోవడం కానీ ఏం జరగలేదు. సో ఇలాగా చక్కగా విడివిడిగా వచ్చేసింది. క్రిస్పీగా కూడా ఉంటాయండి. కారం వేసుకోవాలి. కారం కూడా ఎక్కువ పట్టదండి, ఒక స్పూన్ అంతే సరిపోతుంది. చక్కగా ఒకసారి అంతా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి కారం వేసుకున్న తర్వాత. చూసారా, ఇలాగ రెడీ. చక్కగా ఇదంతా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి, సర్వ్ చేసుకోవాలి. It's ready to eat. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank.